పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఈ అవార్డు స్వీకరించిన అలాజ్ పూర్ కిషన్కు ప్రత్యేక అభినందనలు. నిజానికి మా అన్న రెండు వేల ఒకటి సంవత్సరంలో వట్టికోట ఆళ్వార్ స్వామి మీద ఒక అవార్డు పెట్టాలన్నప్పుడు కథలకు సంబంధించిన అవార్డు ఒకటి పెట్టాము, రెండు వేల ఒకటి అనుకుంటాను. ఫస్ట్ అవార్డు పెద్దింటి అశోక్ కుమార్కి వచ్చింది. తర్వాత రెండు వేల ఐదులో మా ఫాదర్ చనిపోయిన తర్వాత అన్న ఆలోచన చేసి ఏదైనా అవార్డు ఇస్తే వేముగంటి పురస్కారం అనుకున్నాం. కానీ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఆ అవార్డు తను ప్రకటించడం, నిజానికి ఇది అక్టోబర్ నవంబర్లోనే తన ప్రతిపాదన పెట్టిండు. సరే, కిషన్ పుస్తకం వచ్చిన తర్వాత వేద్దాము, కొన్ని అవాంతరాల మధ్య ఆలస్యం జరిగింది. ఇప్పుడు ఈ అవార్డు ఇవ్వడం కూడా సంతోషము. నిజానికి వచన కవిత్వానికి మా ఫాదర్ పద్య కవిత్వం రాసిన వచన కవికి ఇవ్వడం అనేది కాకుండా ఒక మంచి కవిత్వాన్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వేముగంటి పురస్కారం ఉంది. పద్య కవిత్వానికి అనేది సాంప్రదాయవాదానికి సంబంధించిన అంశం కానే కాదు, మంచి కవిత్వం ఎవరు రాస్తే వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ అవార్డు మా అన్న ప్రకటించిండు. నిజానికి పంతొమ్మిది వందల యాభై రెండులో మా నాన్న వచన కవిత్వం రాసిండు. ఆయన పుస్తకంలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆయన రాసుకున్నాడు, నేను యాభై రెండు నుంచి అరవై వరకు వచన కవిత్వం రాసిన తర్వాత ఎక్కువ సీరియస్గా పద్య కవిత్వం దిక్కు వచ్చిన అనే మాట తను ఆ ఒక పుస్తకం ఉంది, దాంట్లో ఈ మాట రాసుకున్నాడు మా ఫాదరు. కాబట్టి తను కూడా యాభై రెండులో నుంచి ఎనిమిదేండ్లు వచన కవిత్వం కూడా రాసింది కాబట్టి అట్లా కూడా కిషన్ అర్హుడే. సామాజిక అంశంతో కవిత్వం రాసినటువంటి కిషన్కి అవార్డు ఇవ్వడం, వేముగంటి పురస్కారం నుంచి తను అందుకోవడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. కిషన్కు ప్రత్యేక అభినందనలు. Thank you.